ఇక్కడ చూపిస్తున్న మూర్తి రాజమండ్రికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ర్యాలీ అనే ప్రదేశంలో గర్భాలయంలో ఉన్న జగన్మోహన స్వామి మూర్తి. ఈ మూర్తికి 5 ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటిది ఏమిటంటే, ఒక పక్క నుంచి చూస్తే విష్ణుమూర్తి కనిపిస్తారు, వెనక నుంచి వెళ్ళి చూస్తే జగన్మోహినీదేవి కనిపిస్తారు. అంటే స్వామి యొక్క మోహిని అవతారానికి గుర్తుగా. రెండో ప్రత్యేకత ఏమిటి అంటే, ఆ మోహినీదేవి శరీరం మీద ఒక పుట్టుమచ్చ కూడా కనిపిస్తుంది మనకి. అది అర్చక స్వామి హారతి ఇచ్చి చూపిస్తారు. మూడవ ప్రత్యేకత, మూల విరాట్ ఎంత నున్నగా అద్భుతంగా చెక్కారంటే మన ప్రతిబింబం ఆ మూర్తిలో కనిపిస్తుంది. అది విచిత్రం. నాలుగవది ఏమిటంటే, స్వామి అరచేతిలో రేఖలు, కంఠం మీద ముడతలు, ఆ వేళ్ళైతే ఎంత న్యాచురల్ గా చెక్కారో ఇవన్నీ. ఇంకా ఐదవ ప్రత్యేకత ఏమిటంటే, పాదాల దగ్గర నుంచి నిరంతరం గంగాజలం ఉద్భవిస్తూ ఉంటుంది విష్ణుమూర్తి పాదాల దగ్గర నుంచి. ఈసారి రాజమండ్రి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయానికి వెళ్ళండి. గూగుల్ లింక్ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తాం.